హలో ఫ్రెండ్స్, నమస్తే. Naa Ooha Lokam ఛానల్కి స్వాగతం. హలో ఫ్రెండ్స్, ఈరోజు కవిత వచ్చేసి మన జీవితం గురించి అండి. ఈరోజు కవిత వచ్చి మన జీవితం గురించి నేను రాసుకున్నది అది. లోకం అంటోంది ఒకరు లేనంత మాత్రాన నీ జీవితం మారిపోతుందా, కాలం ఆగిపోతుందా అని. కానీ ఆ లోకానికి ఎప్పుడు అర్థం అవుతుందో, మన పక్కన లక్ష మంది ఉన్నా మనకు నచ్చిన ఒకరు తోడు, ఒకరు లోటు ఎవరు తీర్చలేరు. హలో ఫ్రెండ్స్, ఈరోజు కవిత వచ్చేసి జీవితం గురించి. మనలో వేదన, ఆవేదన ఉంటుంది కదా, దాని గురించి అనమాట. లోకం అంటుంది ఒకరు లేనంత మాత్రాన నీ జీవితం మారిపోతుందా అని, కాలం ఆగిపోతుందా అని. కానీ ఆ లోకానికి ఎప్పుడు అర్థమవుతుందో, మన పక్కన లక్ష మంది ఉన్నా మనకు నచ్చిన ఆ ఒక్కరు లోటు ఎవరు తీర్చలేరు. హలో ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేస్తే నేను చదువుతాను. కింద కామెంట్ బాక్స్ ఉంటుంది, దానిలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బన్నీ గారు హాయ్ అండి. Hi bro. Bunny గారు బాగున్నారు, మీరు ఎలా ఉన్నారు? భోజనం చేశానండి. మీరు ఎక్కడి నుంచి బ్రదర్? మీరు ఎక్కడి నుంచి బన్నీ గారు? ఓ రామచంద్రాపురం. Thank you brother.
నాది విజయవాడ బ్రదర్. నేను చిన్న చిన్న పొయిట్రీస్ రాస్తూ ఉంటాను. ఈ మధ్య ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. అవును బ్రదర్, విజయవాడ. ఇంకా ఉన్నారు ఫ్రెండ్స్, బన్నీ గారి లాగా మెసేజ్ చేయండి, నేను చదువుతాను. నేను నా పొయిట్రీస్ని నలుగురు చదువుతారని చెప్పేసి పెట్టాను బ్రదర్. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే నా పొయిట్రీస్ని అందరికీ తెలియచేయాలి. అందులో 10 మందిలో ఒక్కరైనా చదువుతారు కదా, ఒక ఇన్స్పిరేషన్గా ఇదవుతున్నాను. పొయిట్రీస్ కోసమే బ్రదర్ నేను ఛానల్ స్టార్ట్ చేయడమే. సో నేను కరోనా టైంలో స్టార్ట్ చేశాను. అప్పుడు ఈ పొయిట్రీస్ గురించి యూట్యూబ్లో చాలా తక్కువగా ఉన్నాయి పొయిట్రీస్ కానీ కొటేషన్స్ కానీ ఛానల్స్. అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. బట్ అనివార్య కారణాల వల్ల ఆఫ్ చేశాను ఛానల్ని. మళ్ళీ రీసెంట్లీ మళ్ళీ పట్టుకున్నాను అనమాట. నాకు ఇన్స్టా ఉంది బ్రదర్, సేమ్ ఇదే పేరుతో ఉంటుంది, Naa Ooha Lokam అని. హలో ఫ్రెండ్స్, ఈరోజు కవిత వచ్చేసి మన జీవితం గురించి అండి. ఈ లోకం అంటోంది, ఒకరు లేనంత మాత్రాన నీ జీవితం ఆగిపోయి మారిపోతుందా అని, కాలము మారిపోతుందా అని కాలం కూడా మారిపోతుందా అని అడుగుతుందన్నమాట. ఈరోజు పొయిట్రీ వచ్చేసి మన లోకం మనలో మనం జీవిస్తున్నాం కదా ఫ్రెండ్స్. లోకం అంటోంది ఒకరు లేనంత మాత్రాన నీ జీవితం మారిపోతుందా అని, కాలం ఆగిపోతుందా అని. కానీ ఆ లోకానికి ఎప్పుడు అర్థమవుతుందో, మన పక్కన లక్ష మంది ఉన్నా మనకు నచ్చిన ఆ ఒక్కరి లోటు ఎవరు తీర్చలేరు అని.
అంతే కదా ఫ్రెండ్స్, లోకంలో ఏది ఆగదు. కానీ మన మనసు ఆ ఒక మనం ఇష్టపడిన వారు లోకంలో లేకపోతే మన మధ్య మనం ఎంతమందిలో ఉన్నా మనం ఆ ఒక్కరి లోటు ఇది చేయలేం కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొంచెం మెసేజ్ చేయండి, చాటింగ్ మాట్లాడతాను మీతో. హలో ఫ్రెండ్స్, ఉన్నారా ఫ్రెండ్స్? ఈరోజు కవిత వచ్చి జీవితం గురించి అండి. లోకం అంటోంది, ఒకరు లేనంత మాత్రాన నీ జీవితం మారిపోతుందా, కాలం ఆగిపోతుందా అని. కానీ ఆ లోకానికి ఎప్పుడు అర్థమవుతుందో, మన పక్కన లక్ష మంది ఉన్నా మనకు నచ్చిన ఆ ఒక్కరు లోటు ఎవరు తీర్చలేరు అని. నిజమే కదా ఫ్రెండ్స్, లోకానికి ఏం తెలుస్తుంది? మనం ఒక సమాజంలో బతుకుతున్నాం. బతుకుతున్నప్పుడు సో లోకం, మనం ఒకరిని ప్రేమించాం, వాళ్ళు ఈ ప్రపంచంలో లేరు. వాళ్ళ దీన్ని మనం ఎవరు పూరించలేం కదా ఫ్రెండ్స్. లోకానికి ఏం తెలుస్తుంది? మన పక్కన వాళ్ళకే మన బాధ ఏమిటో తెలియదు. సో ఏదో ఈ బిజీ సమాజంలో ఓ పక్క మన పక్కన వాళ్ళ సమస్యనే మనం పట్టించుకోలేనంత బిజీ అయిపోయాం. సో ఇంకా మన మనసులో బాధని వాళ్ళేం పట్టించుకుంటారు? అదే మనం ఏదైనా తప్పు చేసామనుకోండి, ఆ లోకమే మనల్ని ఇది చేస్తుంది. అదే ఒక మంచి పని చేసాము అనుకోండి, అస్సలు మనల్ని పట్టించుకోదు. హలో ఫ్రెండ్స్, ఉన్నారా? ఫ్రెండ్స్, ఈరోజు పొయిట్రీ వచ్చేసేసి జీవితం గురించి ఫ్రెండ్స్.
లోకం అంటోంది, ఒకరు లేనంత మాత్రాన నీ జీవితం మారిపోతుందా, కాలం ఆగిపోతుందా అని. కానీ ఆ లోకానికి ఎప్పటికి అర్థమవుతుందో, మన పక్కన లక్ష మంది ఉన్న మనకు నచ్చిన ఆ ఒక్కరు లోటు ఎవ్వరూ తీర్చలేరు అని ఆ లోకానికి ఎప్పుడు అర్థమవుతుందో. నిజమే కదా friends? Okay friends, thank you. మళ్ళీ రేపు ఇదే టయానికి ఇంకొక కవితతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని మీకు నచ్చినట్లయితే నా పోయిట్రీస్ సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ ఆ వీడియోస్కి కామెంటు అండ్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఆన్లైన్లో ఉన్నారు బట్ మెసేజ్ చేయడం లేదు. హలో ఫ్రెండ్స్, ఉన్నారా? హలో ఫ్రెండ్స్, ఈరోజు కవిత వచ్చేసేసి మన జీవితం గురించి అండి. లోకం అంటుంది, ఒకరు లేనంత మాత్రాన నీ జీవితం మారిపోతుందా, కాలం ఆగిపోతుందా అని. కానీ ఆ లోకానికి ఎప్పటికి అర్థమవుతుందో, మన ప్రక్కన లక్ష మంది ఉన్నా మనకు నచ్చిన ఆ ఒక్కరు లోటు ఎవ్వరూ తీర్చలేరు అని ఆ లోకానికి ఎప్పుడు అర్థమవుతుందో. నిజమే కదా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్, ఎవరు ఆన్లైన్లో ఉన్నారు? కొంచెం మెసేజ్ చేయండి, నేను మీతో మాట్లాడడానికి చాయిస్ ఉంటుంది. Okay friends, thank you. And please friends, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని ఒక నాలుగు వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితే కామెంటు, లైక్ ఇవ్వండి friends. Okay friends, thank you, bye. మళ్ళీ రేపు ఇదే టైంకి కలుద్దాం.
హలో ఫ్రెండ్స్, ప్లీజ్ మీరు చాటింగ్ చేస్తేనే నేను చదవగలుగుతాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి రేపు ఇదే టైంకి మళ్ళీ ఇంకొక కవితతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్కి లైక్ అండ్ కామెంట్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ఫ్రెండ్స్. Thank you.